ఆంధ్రప్రదేశ్కి అమరావతి అభివృద్ధికి ప్రభుత్వం తరపున సుమారు కొన్ని కోట్ల రూపాయలు విడుదల చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అని జనసేన పార్టీ కో కన్వీనర్ ముక్కా రాంబాబు హర్షం వ్యక్తం చేశారు. అలాగే కూటమి రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలపైన విద్యకు ప్రధాన పాత్ర వహిస్తూ అలాగే ఆలయాల అభివృద్ధికి ప్రత్యేక బిల్లును ప్రవేశపెట్టాలి అని కోరుతూ శాసనసభలో ఆయన చేసిన ప్రసంగం నియోజకవర్గ ప్రజల్లో సంతోషాన్ని చేకూర్చిందని వాపోయారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ముక్కా రాంబాబు, మాది కొనుపురం గ్రామం, కోరుకొండ మండల జనసేన పార్టీ వైస్ ప్రెసిడెంట్. ఈ రోజున అసెంబ్లీ సమావేశాలు ఎంత ఘనంగా జరుగుతుందో మనందరికీ తెలిసి ఉంటుంది. ముఖ్యంగా మనం నరేంద్ర మోడీ గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకోవాలండి. ఎందుకంటే మన జీవనాడి పోలవరానికి అనేక నిధులు ఇచ్చారు. అదే కాకుండా అమరావతికి 15,000 కోట్ల రూపాయలు అధిక మొత్తాన్ని మన రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. దీనికి కారణం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీళ్ళందరూ సమిష్టి కృషితో ఇంత భారీ మొత్తంలో మనకి ఈ యొక్క పెద్ద మొత్తంలో అమౌంట్ రావడం జరిగింది. దీనికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున మోడీ గారికి కృతజ్ఞతలు జరుపుకుంటున్నాను. అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు శ్రీ బత్తుల బాలరామకృష్ణ గారు ఇప్పటివరకు ఏ ఎమ్మెల్యే చేయనటువంటి సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తారు. అందులో భాగంగా చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేక చాలామంది చాలా విధంగా అవస్థలు పడుతున్నారు. వారందరి కోరిక మేరకు మన నియోజకవర్గంలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఖాళీగా ఉంటున్నారు. వాళ్ళందరికీ భవిష్యత్తు చూపించడం కోసం ఇక్కడ టెక్నికల్గా ఐటీఐ కానీ పాలిటెక్నికల్ కళాశాలలు అభివృద్ధి చెంది ఇక్కడ ప్రతి ఒక్కరికి చదువుకున్నందరికీ కూడా ఖాళీ లేకుండా వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చే విధంగా ఆయన అసెంబ్లీలో లేవనెత్తారు సమస్యలు. అదేవిధంగా పర్యాటక రంగంలో మన నియోజకవర్గం అభివృద్ధి చెందే విధంగా చాలా సూచనలు ఇచ్చారు. అదేవిధంగా మన కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అభివృద్ధి పథంగా చాలా వెనకబడి ఉంది. దాన్ని బాగా అభివృద్ధి చేసి మన అన్నవరం, చిన్న తిరుపతి ఆ మాదిరిగా దీన్ని కూడా డెవలప్ చేసి మన నియోజకవర్గంలో కోరుకున్న ప్రాంతాన్ని చాలా అభివృద్ధి పథంగా నడిపించి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని ఆయన కంకణం కట్టుకున్నారు. దీనికి మేమందరం మా నియోజకవర్గ ప్రజల తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం ఆయనకి. ఆయన నేలెత్తిన ప్రశ్నలు అసెంబ్లీలో అందరినీ ఆకర్షించాయి. అదేవిధంగా గత ఎమ్మెల్యే ఎప్పుడు కూడా ఇలాంటి సమస్యలు అసెంబ్లీలో లేవనెత్తలేదు. ఈ యొక్క సమస్యలు లేవనెత్తినందుకు మన బాలకృష్ణ గారికి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.